Praise the lord. nijamainaswaram December పది రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. రాజుల మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఈ ఆశీర్వాదాన్ని ఎవరికి ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అనేది మనం ఆలోచిస్తే, దావీదు కుమారుడైన సొలొమోను గారిని దేవుడు బాల్యంలోనే రాజుగా దావీదు గారి తర్వాత నియమించుకుంటారు. అయితే స్వప్నమందు దేవుడు నీకేం కావాలో అడుగు, నీకు ఇష్టమైనది ఏంటో అడుగు, నేను ఇస్తానని అన్నప్పుడు అతడు తన పిల్లల్ని, దేవుని పిల్లల్ని పరిపాలించటానికి బాలుడుగా ఉన్నప్పుడే నన్ను రాజుని చేశావు, కానీ నీ పిల్లల్ని నేను లెక్కించటానికైనా మరి వారిని నేను ఏలటానికైనా నాకు జ్ఞానము లేదే, ఆ జ్ఞానము నాకు అనుగ్రహించు, వివేచమును నాకు అనుగ్రహించు అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అతని మనవి ఆయనకి అనుకూలమైంది కనుక అతడు అడిగింది దేవుడు అతడికి ఇస్తారు. దాంతోపాటు ఐశ్వర్యాన్ని ఇస్తారు, ఆయుష్ని కూడా ఇస్తారు. ఎందుకంటే రాజులందరూ అడిగేవి సొలొమోను గారు అడగలేదట. ఇతడు దేవుని పిల్లల్ని పరిపాలించే జ్ఞానం కావాలి అని అడిగారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, వెండిని బంగారమునిచ్చి జ్ఞానాన్ని కొనుక్కోవాలి. ఈ లోకంలో మనం ఏదైనా కొనుక్కోగలం. మనం కష్టపడిన కష్టార్జితంనిచ్చి ఏదైనా కొనుక్కోగలం, ఏదైనా పొందుకోగలం. కానీ జ్ఞానాన్ని మాత్రం కొనలేము. అది ఎక్కడా దొరకనిది. అది దేవుని దగ్గర మాత్రమే ఉన్నది. అది అడిగితే దేవుడు సంతోషిస్తారు. ఈ లోకంలో మాయమైపోయేవి, ఇంతలో కనబడే అంతలో మాయమైపోయేవి, అశాశ్వతమైనవి మనం అడిగి దేవుని దగ్గర నుంచి పొందుకోవాలని ఆశపడతాము. మనకి అనుకూలమైనవే దేవుని దగ్గర అడిగి మనము పొందుకోవాలని ఆశపడతాం. కానీ దేవునికి అనుకూలమైనవి సొలొమోను మహారాజు గారు అడిగారట. అలా అడిగినందుకు దేవుడు సంతోషించినట్లున్నారు. అందుకే సర్వమును దేవుడు అతనికి అనుగ్రహించారు. జ్ఞానముతో పాటు అతనికి ఉన్నంత జ్ఞానము ఎవ్వరికీ లేదట. అతనికి ముందు కానీ అతనికి తర్వాత కానీ ఎవ్వరూ పొందుకోలేదట. దేవుడు అంత చక్కటి ఆశీర్వాదాన్ని సొలొమోను మహారాజు గారికి ఇస్తారు. ప్రియమైన దేవుని వార్లరా, మన జీవితంలో కూడా దేవుణ్ణి మనం ఏం అడుగుతున్నాము? దేవునికి అనుకూలమైనవి అడుగుతున్నామా, లేదా మనకు అనుకూలమైనవి అడుగుతున్నామా? మనము మనకు నచ్చినవి అడిగితే అవి కొంతకాలం మాత్రమే మన దగ్గర ఉంటాయి. కానీ దేవునికి నచ్చింది మన దగ్గరికి ఇస్తే, అది పొందుకుంటే మన దగ్గర అది శాశ్వత కాలం ఉంటుంది. దేవుడు మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనం నుండి పదకొండు వచనాలు మనం చదివితే అక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది. అలాగే మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనం చదివితే అక్కడ కూడా దేవుని యొక్క ఉద్దేశం మనకు తెలుస్తుంది. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగితే అది దేవుడు అనుగ్రహిస్తారట.
అంత మాత్రమే కాదు, మనము ఊహించిన దానికంటే లేదంటే మనం అడిగిన దానికంటే గొప్పగా ఇవ్వగల శక్తివంతుడు దేవుడు. కానీ దేవుని సంతోషపెట్టే విధంగా మనం ఉండాలి. దేవుడికి ఇష్టమైనది మనం అడగాలి. అశాశ్వతమైన వాటిని మనము వెతుకులాడుతున్నాము, దేవుని దగ్గర అదే అడుగుతున్నాము. కానీ శాశ్వతమైనవి, ఉన్నతమైనవి, మేలైనవి దేవుని దగ్గర ఉన్నాయి కనుక వాటిని పొందుకోవడానికి మనం ప్రయాసపడేలాగా భక్తుల్ని మనము మాదిరిగా తీసుకోవాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం మాదిరిగా తీసుకొని దేవుని యొక్క అనుకూలమైన మనవులు మనం చేసి అవి వాటిని మనం పొందుకోవాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.